వేములవాడ పట్టణంలో జరిగిన చాకలి ఐలమ్మ వర్ధంతిని బీఆర్ఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో అలుపెరగని పోరు చేసిన వీరవనిత చాకలి ఐలమ్మ అంటూ ఆమె విరోచిత పోరాటాన్ని కొనియాడారు. ఆమె ధైర్య సాహసాలు నేటి తరానికి చైతన్యమని కొనియాడారు. మహిళా చైతన్యానికి ప్రతీకగా నిలిచిన చిట్యాల ఐలమ్మ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ CESS director Ramatheerthapu Raju, councillor Sirigiri Chandu Prasadarao, market committee మాజీ వైస్ చైర్మన్ బాలరెడ్డి, శ్రీకాంత్ గౌడ్, నరాల దేవేందర్, జిల్లా రజక సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మైలారపు రాము, మాజీ సర్పంచ్ తిరుపతి, రూరల్ మండల అధ్యక్షులు మొగిలి అంజయ్య, ప్రధాన కార్యదర్శి లింగంపల్లి దేవయ్య, ఉపాధ్యక్షులు నేరెళ్ల నర్సయ్య, మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ దేవయ్య, మహేందర్ యాదవ్, ప్రేమ్చారి, లిక్కిడి మహేందర్, కల్లా శేఖర్, రాజేష్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
చిట్యాల ఐలమ్మకు కొనసాగిద్దాం ఐలమ్మ ఆశయాలను.
మరి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపినటువంటి చిట్యాల ఐలమ్మ గారి ఒక వర్ధంతిని పురస్కరించుకొని వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి ఐలమ్మ గారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి సత్కరించడానికి విచ్చేసినటువంటి పెద్దలు అన్న ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారికి, సీనియర్ నాయకులు ప్రసాద్ అన్న గారికి, దేవేంద్ర అన్న గారికి, మరి కుల బాంధవులకు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, మరి చాకలి ఐలమ్మ గారు చేసినటువంటి పోరాటం ఏదైతే ఉందో, మరి తెలంగాణలో భూమి కోసం, భుక్తి కోసం, మరి ఆనాటు తెలంగాణ సాయుధ భూ పోరాటంలో ముందుండి నిజాం నవాబుల పైన కూడా ఈ పోరాట స్ఫూర్తిని తీసుకొని మరి తెలంగాణ ఉద్యమానికి నాంది పోల్చినటువంటి ఐలమ్మ గారిని మనం ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఆమె యొక్క జయంతులు కానీ వర్ధంతులు కానీ మనము ఎప్పుడు ఇలా ఇదే విధంగా కొనసాగిస్తూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు మరి ఉద్యమ స్ఫూర్తి ఉన్నటువంటి ఉద్యమ చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి ఐలమ్మ గారి యొక్క మరి జయంతిని ప్రభుత్వపరంగా నిర్వహించడమే కాక మరి ఎన్నో విగ్రహాలు పెట్టి ఆమెను కొనియాడి మరి రానున్న రోజులలో యువతకు ఆమె ఉద్యమ పాఠాలు కూడా నేర్పే విధంగా ఎన్నో కళాకారులు, రచయితలు అనేక బుక్స్ ద్వారా కూడా సమాజానికి అందించిన విషయాన్ని మరి తెలుసుకోవాలి. మరి ఇలాంటి వర్ధంతి మరి వేములవాడలో ఘనంగా నిర్వహించుకున్నందుకు మరి ఆ యొక్క కుల బాంధవులందరికీ పేరు పేరున.
తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ మరి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు తెలంగాణ చౌక్లో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి చాకలి ఐలమ్మ జీవితం భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం. మరి అణగారిన వర్గాలు ఆనాడు దేశ్ముఖులకు కావచ్చు, రజాకారులకు కావచ్చు, మరి ఒక చేతగా అంటే ఎట్లా అంటే ఒక నిజాం నవాబులు వాళ్ళు ఆశ్రయించిన ప్రకారం అక్కడ ఒక బతుకు మామూలు బతుకు బతికి వారి ముందు మరి తిరగా తిరగాడి అంటే తిరుగుబడి చేసినటువంటి మొదటి వీరవనిత మరి చాకలి ఐలమ్మ. ఆనాటి కాలంలో మరి మహిళలు ఎన్నో రకాలుగా వేధింపులకు గురైతే మరి అదే ఐలమ్మ తిరగబడి మరి ఒక ధాన్యాన్ని పండించే ధాన్యాన్ని ఆ యొక్క దేశముఖులు వాళ్ళ ఇంటికి తరలించిన క్రమంలో మరి తిరగబడి వాళ్ళ ఇంట్లో నిల్వ చేసుకుంటే మరి ఆనాడు కూడా ఆ దేశముఖులు వాళ్ళ ఇంటి మీద దౌర్జన్యం అయితే వాళ్ళ భర్తను కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎన్నో రకాలుగా వేధింపులకు గురి చేసిన మరి చాకలి ఐలమ్మ పోరాటం చేసి మరి అణగారిన వర్గాలకు ఒక ఆయువు పట్టుగా నిలబడి మరి భూమి కోసం మరి భుక్తి కోసం విముక్తి కోసం పోరాడాలి. మరి నిజాం నవాబులు కావచ్చు, దేశముఖులు కావచ్చు, ఆనాటి దొరలు కావచ్చు, మరి పాలించినప్పుడు మరి ప్రజలను నానా హింసలు గురి చేస్తే తిరగబడిన వీరవంత మరి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చాకలి ఐలమ్మను గుర్తింపు చేసి మరి జయంతి కార్యక్రమంలో వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈనాటి కాలంలో మహిళలు మరి వారి యొక్క వీరవంతను గుర్తించి మరి ఆమె నడవడిలో వారి యొక్క చెప్పినటువంటి ఆచరణలో ఉండాలని చెప్పి.
పట్టణంలో పట్టణ టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని అందరి సమక్షంలో పుర ప్రముఖులు, మిత్రుడు రాజు, టిఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్ మిత్రుడు చంద్రరావు, అదేవిధంగా ప్రసారాన్ని కానీ రామారావు గారు కానీ, సర్పంచ్ అంజయ్య కానీ, బాలడి కానీ, అలాగే కుల బాంధవులైన రజక కులకు సంబంధించిన కుల నాయకులు దేవయ్య కానీ, అదేవిధంగా మైలారపు రాము కానీ, రంజన కానీ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన చదువులు అందరికీ పేరు పేరున వర్ధంతి పురస్కరణ సందర్భ కార్యక్రమంలో హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒకసారి గతంలో తెలంగాణ వీర వనిత, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా వాస్తవ్యురాలైన ఆనాడే మహిళలు ఒక రజక కులంలో పుట్టి, ఒక పేద వర్గంలో పుట్టి తెలంగాణ రైతాంగ పోరాటంలో కానీ ఆ రోజున్న భూస్వాములకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా సమాన న్యాయం జరగాలి, సామాజిక న్యాయం జరగాలి. ఒకటే పేద వర్గాలు పేద వర్గాలే ఉండిపోతా ఉన్నారు, ధనిక వర్గాలు ధనిక వర్గం ఉండిపోతున్నారని భూ సంస్కరణలకు అమలు చేయాలని దేశములకు పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా పోరాడి మన పోరాడిన వీర వనిత మన తెలంగాణ బిడ్డ, ఇలా వరంగల్ ఉమ్మడి జిల్లా బిడ్డ అని ఒకసారి ఆమె గుర్తు చేసుకుంటూ భూమి కోసం, భుక్తి కోసం, ఇలా విముక్తి కోసం ఇలా పోరాడిన మన మహనీయులు వీర వనిత ఆమె కోసం స్మరించుకుంటూ, ఇలా బడుగు బలహీన వర్గాల, ఇలా పేద వర్గాల బలహీన వర్గాల్లో పుట్టిన మన ఆడిబిడ్డ సోదరిమణి ఇలా వీర వనిత ముప్పై తొమ్మిదవ వర్ధంతిని ఒకసారి ఈ ప్రాంతంలో అందరం మనం స్మరించుకుంటూ ఇలా మనం కూడా పోరాడే విధా ఆమె ఆలోచన విధానాన్ని ఇలా ఈ ప్రాంతంలో కానీ రాబోయే కాలంలో ఒకసారి వాళ్ళని గుర్తు చేసుకుంటూ పార్టీ వర్గాల్లో కానీ ఇలా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా జయంతిని ప్రభుత్వ పరంగా ఇలా జయంతి కార్యక్రమం చేసుకుంటుందంటే ఇలా వారికి ఒకసారి రజక సంఘం అన్ని వర్గాల ప్రజల పక్షాన ప్రత్యేకంగా ఒకసారి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగు నలుమూల రాష్ట్రంలో ముఖ్యమైన కూడళ్లలో కూడా ఇలా వారి విగ్రహాలను కూడా మనం పెట్టుకొని ఇలా వారి వర్ధంతిని జయంతిని ఇంత ఘనంగా చేసుకుంటున్నామంటే ఇలా తెలంగాణ వచ్చిన తర్వాతనే ఇలా చాకలి ఐలమ్మకు ఇలా ప్రత్యేక.